ఈ ఆర్థిక సంవత్సరం మరికొద్ది రోజుల్లో ముగుస్తుంది. ఈ సమయంలో పీఎఫ్ వడ్డీ రేటుపై చర్చ నడుస్తుంది. ఈసారి ఈపీఎఫ్ఓ వడ్డీ రేటు 8% ఉండనున్నట్లు తెలుస్తుంది. అయితే అంతకు ముందు 2023 నుంచి 24 ఆర్థిక సంవత్సరంలో పీఎఫ్ వడ్డీ రేటు 8.25 శాతంగా ఉంది. ఇప్పుడు దానికంటే కాస్త తక్కువగా 8% ఇవ్వనున్నట్లుగా సమాచారం. ఇక ఈ వడ్డీ రేట్లను నిర్ణయించేందుకు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఫిబ్రవరి 28న సమావేశం అవుతుందని తెలుస్తోంది.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఈపీఎఫ్ఓ ఇన్వెస్ట్మెంట్లపై మంచి రిటర్న్స్ అందుకుంది ప్రభుత్వం. సబ్స్క్రైబర్స్ సంఖ్య పెరిగింది. క్లెయిమ్ సెటిల్మెంట్లు గణనీయంగా పెరిగినా వడ్డీ రేటు పెద్దగా పెరిగే అవకాశాలు లేదని తెలుస్తోంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 1.82 లక్షల కోట్ల విలువైన 44.5 మిలియన్ క్లెయిమ్స్ సెటిల్ చేయగా ఈ ఆర్థిక సంవత్సరంలో అది 2.05 లక్షల కోట్లకు పెరిగింది. మొత్తం 50.8 మిలియన్ క్లెయిమ్స్ సెటిల్ చేసింది ఈపీఎఫ్ఓ. ప్రస్తుతం ఈపీఎఫ్ఓకు 65 మిలియన్లకు పైగా చందాదారులున్నారు. పీఎఫ్ వడ్డీ రేట్లు గతంలో కంటే ఇప్పుడు చాలా తగ్గాయి. 1952-53లో 3 శాతంగా ఉండగా 1972-73లో 6 శాతంగా ఉండేవి. 1992-93 సంవత్సరంలో ఏకంగా 12% వడ్డీ రేటుగా ఉండగా అక్కడి నుంచి తగ్గుతూ వచ్చింది. 2022-23లో ఇది 8.15 శాతానికి చేరింది. ప్రస్తుతం 8.25 శాతంగా ఉంది. సంఘటిత రంగంలో పనిచేసే వారికి పీఎఫ్ అకౌంట్ ఉంటుంది. కనీసం 20 మంది ఉద్యోగులు ఉంటే ఆ కంపెనీ తమ సిబ్బందిని పీఎఫ్లో చేర్పించాలి. దీనిని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తూ ఉంటుంది. ఈపీఎఫ్ఓ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సామాజిక భద్రతా పథకం. ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండేందుకు నెల నెలా పెన్షన్ అందించేందుకు ఉద్దేశించిన స్కీమ్. ఇందులో భాగంగా ఉద్యోగి జీతం నుంచి 12% మొత్తాన్ని కంపెనీ ప్రతి నెలా పీఎఫ్ అకౌంట్లో జమ చేస్తుంది. మళ్లీ కంపెనీ కూడా అంతే మొత్తం యాడ్ చేస్తుంది. ఈ పీఎఫ్ డిపాజిట్లపై కేంద్ర ప్రభుత్వం ఏటా వడ్డీ చెల్లిస్తూ ఉంటుంది. ఆర్థిక సంవత్సరం చివర్లో నేరుగా ఉద్యోగి పీఎఫ్ అకౌంట్లోనే వడ్డీ జమ అవుతుంది. ఇక వడ్డీ రేట్లను కేంద్రం తరచుగా మారుస్తూ ఉంటుంది. ఇది పెరగొచ్చు, తగ్గొచ్చు, లేదా స్థిరంగా ఉండొచ్చు. ఆర్థిక సంవత్సరం ముగుస్తుండగా వడ్డీ రేట్లపై ప్రకటన వస్తుంది.